పిల్లారా, బాగున్నారా? దేవుని వాక్యాన్ని క్రమంగా చదువుతున్నారా? ప్రార్థించుచున్నారా? నేటి ధ్యాన వాక్యం సామెతల గ్రంథం 19వ అధ్యాయం 17వ వచనం. బీదలను కనికరించువాడు యెహోవాకు అప్పిచ్చువాడు, వాని ఉపకారమునకు ఆయన ప్రత్యుపకారము చేయును. ఫెమి ఒటోడోలా అనేటువంటి నైజీరియా బిలియన్ తనకు ఏది సంతోషం ఇచ్చిందో తన మాటల్లో అతడు తెలియచేసినాడు. డబ్బు సంపాదిస్తే తాను అత్యధికమైనటువంటి సంతోషాన్ని పొందుకుంటానని ధన సంపాదనలో పడ్డాడు. అధికమైన కోట్ల కొలది ధనమును సంపాదించి బిలియనీర్ అన్న పేరును సంపాదించాడు. కానీ ఆ ధనము తనకు సంతోషాన్ని ఇవ్వలేదు. రెండు, అతడు వస్తువుల సేకరణలోనికి దిగినాడు. అంటే పురాతనమైనటువంటి గడియారాలు, రిస్ట్ వాచెస్, అనేకమైనటువంటి పురాతన వస్తువులన్నిటినీ సేకరించి వాటిలో తనకు ఆనందము దొరుకుతుందని ప్రయత్నించినాడు. కానీ ఆ పురాతన వస్తువులు, ఓల్డ్ కారు, ఓల్డ్ జాడీలు ఇలాంటివి ఏవి కూడా తనకు సంతోషాన్ని ఇవ్వలేదు. మూడవది, తన దేశంలో అనేకమైనటువంటి ప్రాజెక్ట్స్ను అతడు డెవలప్మెంట్ చేసినాడు. నైజీరియా ఉపయోగించేటువంటి డీజిల్లో అత్యధికమైనటువంటి శాతము ఇతడు ఉత్పత్తి చేసి పంపిన డీజిలే. ఇంకా ఎన్నో కట్టడాల పనులను, ఇన్ఫ్రాస్ట్రక్చర్స్ను డెవలప్మెంట్ చేసినాడు. కానీ వాటి వల్ల అతనికి సంతోషము, ఆనందము కలుగలేదు. అతని స్నేహితుడు ఒకడు, ఇదిగో యుద్ధములలో తమ కాళ్ళను చేతులను కోల్పోయినటువంటి బిడ్డలు అనేక మంది ఉన్నారు.
వారందరూ ఒక ఆర్ఫనేజ్లో ఉంటున్నారు కనుక వారికి 200 వీల్ చైర్స్ అవసరము, నీవు ఆ వీల్ చైర్స్ వారికి తీసి అని అతడు చెప్పాడంట. వెంటనే తన చెక్ బుక్ తీసి దానికి కావలసిన ధనాన్ని అతడు ఫిల్ చేస్తూ ఉంటే, చెక్కు ఇచ్చి నీ రుణమును తీర్చుకోలేవు, దయతో నువ్వే ఆ వీల్ చైర్స్ను కొని ఆ యొక్క ఫంక్షన్కు వెళ్ళి ప్రతి వ్యక్తికి నీవు దానిని నీ చేతులారా ఇమ్ము అని అతడు సలహానిచ్చాడంట. అలాగనే అని అతడు 200 వీల్ చైర్స్ను కొని ఆ ఫంక్షన్కు అతడు వెళ్ళి ప్రతి వ్యక్తికి కూడా ఆ వీల్ చైర్స్ ఇచ్చినప్పుడు వారి ముఖములో తాండవించిన ఆనందము అతని జీవితంలో అతడు ఎప్పుడు పొందని అనుభూతిని, సంతోషాన్ని, ఆనందాన్ని ఇచ్చిందంట. అంతేకాక ఆ వీల్ చైర్ పుచ్చుకున్న ఒక 15 ఏండ్ల బాలిక అతని వైపు తదేకంగా చూసి కృతజ్ఞతతో రెండు చేతులను జోడించిందంట. అప్పుడు ఆయన ఆ పాప దగ్గరికి వెళ్ళి, ఎందుకు పాప నీవు నన్ను తదేకంగా ఇలా చూస్తూ ఉన్నావంటే, అయ్యా ఇక ఎంతకాలము ఈ భూమి మీద నేను జీవిస్తానో నాకు తెలియదు. నేను స్వర్గానికి గనుక వెళితే స్వర్గములో మీ ముఖము కవలికలను నేను కనిపెట్టి అక్కడ కూడా నేను మీకు కృతజ్ఞతలు తెలియచేస్తానని ఆ బిడ్డ చెప్పిన మాట అతనికి మరిచిపోలేనటువంటి ఆనందాన్ని, సంతోషాన్ని ఇచ్చిందంట. ఇతరుల అవసరము తీర్చడంలో మనకుండే ఆనందము ఇక దేనిలో దొరకదని అతడు అన్నాడు. ఈ లోకానికి వస్తూ మనం ఏమి తీసుకుని పోలేము, కానీ మనము మేలు చేసినట్లయితే ఆ మేలు మనతో కూడా వస్తుందని ప్రభు చెప్పాడు. ఎవరు చేసిన క్రియలు వారి వెంట వస్తాయి. మనం మేలు చేస్తే ఆ మేలు మన వెంట వస్తుంది. మన ప్రభు అయిన యేసు క్రీస్తు వారు ఈ లోకానికి మన కొరకు వచ్చి తన ప్రాణం పెట్టి తిరిగి లేచిన దైవము, సమస్తాన్ని ఇచ్చిన ఆయన కంటే గొప్పవారు ఎవరు కూడా లేరు. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక. మహాగణుడా, పరిశుద్ధుడానికి వందనాలు చెల్లిస్తున్నాను. బిడ్డలను దివ్యకరములకు అప్పగిస్తున్నాను.
ఎన్నో అవసరాలు బిడ్డలకు ఉండి ఉండొచ్చు. ఆ అవసరాలను మీరు తీర్చండి నాయన. అయ్యా, కోర్టు వివాదాలలో చిక్కుకున్నటువంటి అనేక మంది యొక్క అయ్యా వేదనను, బాధను మీరు అర్థం చేసుకుని వారికి విడుదలమని వేడుకుంటూ ఉన్నాను. పేదతనంలో మగ్గిపోతున్న వారిని ఆశీర్వాదంతో నింపండి. వ్యాధిగ్రస్తులను బాగు చేయండి. గర్భిణీ స్త్రీలకు ప్రభా సుఖప్రసవాన్ని అనుగ్రహించండి. గర్భఫలం లేని వారికి గర్భఫలాన్ని అనుగ్రహించండి. చదువుకునే బిడ్డలకు మీ జ్ఞానం ఇచ్చి వారి జీవితంలో వారు ఏమవ్వాలని తండ్రి వాంఛిస్తున్నారు అది తండ్రి బిడ్డలు పొందుకోవడానికి కృప చూపించమని ఘనత మహిమా ప్రభావం మీకు సమర్పించుకుంటూ ఈ మంచి దీవెనలు నింపినందుకై యేసునామమున అడిగి వేడుకొంచున్నాము తండ్రి, ఆమేన్. శుభోదయం. ప్రభు మిమ్మల్ని దీవించునుగాక. ఆమేన్.